నమస్తే, welcome to four sides T V. నా పేరు శ్రియా. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హైడ్రా కూల్చివేతపై కీలక వ్యాఖ్యలు. అనుమతులు లేకుండా నిర్మిస్తున్న ఇళ్లను వదలం. అక్రమ కేసులు ఎత్తివేయాలి, బీఆర్ఎస్ నాయకుల డిమాండ్. సీఎం కప్ జిల్లా స్థాయి పోటీలు ప్రారంభం. విద్యార్థులను ప్రోత్సహించడమే లక్ష్యం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో లగచర్ల రైతుల అక్రమ కేసులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తెల్లా శ్రీను నాయకులు నిరసన చేపట్టారు. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాలు అందజేశారు. జైల్లో పెట్టిన రైతులు అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నారని వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
లవిచర్ల రైతులని అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. మరి వారిని విడుదల చేయాల్సిందిగా మరి అసెంబ్లీలో మా ఎమ్మెల్యేలు వాళ్ళ తరఫున గలమిప్పితే వాళ్ళను మైక్ ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అందులో ఉన్నటువంటి రైతులకు హార్ట్ అటాక్తోని ఇబ్బంది పడుతున్నారు, శ్వాసకోశ వ్యాధితోని ఇబ్బంది పడుతున్నారు. అయినా కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రైతుల పట్ల గింత కూడా చిత్తశుద్ధి లేకుండా ఉన్నారు. మరి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలన రాజ్యం వెళ్తా ఉన్నది. మరి ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా మరి ఈరోజు ముక్త ఖండంతో ఖండించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మరి వారికే మేము విన్నవించాలని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగు
హైడ్రా కూల్చివేతలపై కమిషనర్ రంగనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. జులై తర్వాత చేపట్టిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని ప్రకటించారు. హైడ్రా ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాల జోలికి వెళ్లమని స్పష్టం చేశారు. గతంలో అనుమతులు తీసుకుని ఇప్పుడు నిర్మిస్తున్న వాటి వైపు వెళ్లమని, ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న వాటిని కూల్చివేతలు తప్పదని హెచ్చరించారు. కొత్తగా తీసుకున్న అనుమతులను హైడ్రా పరిశీలిస్తుందన్నారు. పేదల ఇళ్లను కూల్చివేస్తామనే తప్పుడు ప్రచారాన్ని నమ్మవద్దని రంగనాథ్ కోరారు.
ఇంతకుముందు ఆల్రెడీ కట్టినటువంటి ఇల్లులు ఏవైనా ఉన్నా వాటిల్ని ఎటువంటి పరిస్థితుల్లో హైడ్రా టచ్ చేయదు. కానీ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలైలో, ఆ తర్వాత కనుక ఏమైనా స్ట్రక్చర్స్ వస్తుంటే కనుక వాటిల్ని ఖచ్చితంగా వాటిల్ని డిమాలిష్ చేయడం జరుగుతుంది. చెరువు ఎఫ్టీఎల్లోకి వచ్చి కడుతున్నటువంటి కానీ ఇప్పుడు ఏదైతే కనుక ఆల్రెడీ పర్మిషన్ లేకుండా ఉన్న వాటిని గతంలో పర్మిషన్ తీసుకొని ఏమన్నా పాత డేట్స్ తోటి ఉండి కడుతుంటే కనుక ఓకే, that is accepted. కానీ బట్ ఇప్పుడు పర్మిషన్ లేకుండా వచ్చేటువంటి ఇక్కడ పర్మిషన్స్ కూడా ఇక మీద అంటే హైడ్రా ఫార్మేషన్ తర్వాత వచ్చే పర్మిషన్స్ కూడా అది వస్తే కూడా దాని మీద కూడా మేము చెక్ చేస్తాం. అటువంటి పర్మిషన్స్ కూడా న్యాచురల్ గా ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది, పాత పర్మిషన్స్ ఉన్న వాటిని ఆనర్ చేస్తాం కానీ కొత్తగా పర్మిషన్స్ ఎక్కడ కూడా అది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి. సో ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఈ చెరువులను కాపాడే దీంట్లో మేము డెఫినెట్ గా ఎఫ్టీఎల్ అట్లానే ఎంక్రోచ్మెంట్స్ కాపాడే దిశగా హైడ్రా పనిచేస్తుంది. అండ్ దీంట్లో ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ పేదవాళ్ళు ఉన్నారో లేకపోతే చిన్నవాళ్ళందరూ కూడా ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయడం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఎవడన్నా వచ్చి రేపు తప్పుడు ప్రచారం చేసి మీ ఇల్లులంతా కూడా కూలుస్తారంటే దయచేసి నమ్మొద్దని కూడా నేను చెప్తున్నాను. ఆల్రెడీ మీరు ఎప్పుడో కట్టుకునే ఇల్లులు.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద లగచర్ల రైతులు పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు నిరసన చేపట్టారు. బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైలులో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేశారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మండిపడ్డారు. రైతన్నలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నలభై రోజులైనా బెయిల్ ఇవ్వకుండా రకరకాల కేసులు పెట్టి వాళ్ళను పర్సనల్గా విచారించాలని చెప్పి పిటిషన్లు వేసి బెయిల్ రాకుండా చేసి చివరకు హాస్పిటల్ పాలైనా కూడా వదిలిపెట్టట్లేదు. హార్ట్ అటాక్ వస్తే కూడా ఒక టెర్రరిస్ట్ మాదిరిగా టెర్రరిస్ట్గా వేసినట్లు బేడీలేసి మరి బేడీల మీద గుంజుకొని వచ్చి చికిత్స చేయించారు. ఇది ఎక్కడైనా దేశంలో ఉందా? మీరు ఏం చేయదలుచుకున్నారు? రైతులందరినీ కాల్చాలనుకున్నారా? జైల్లో చంపాలనుకున్నారా? ఇంకా ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారు? ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారు జైళ్ళల్లో? రైతుల గురించి ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, రైతుల మీద కేసు పెడుతున్నారు. దాని జరగదని కలెక్టర్ చెప్తే కూడా మీరు అమానుషంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజల నుంచి తిరుగుబాటు రాకముందే మీరు సరి చేసుకోవాలి. ప్రతిపక్షాలు మాట్లాడితే దాన్ని స్వీకరించేటువంటి గొప్ప మనస్సు ఉండాలి. మాట్లాడొద్దని చెప్పి అందరిని జైలు పెడుతూ పోతే ఏదో ఒక రోజు తిరుగుబాటు వచ్చి మీరు తిరగలేని పరిస్థితి వస్తుంది. వెంటనే బేషరతుగా ఈ ధర్నా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం, బేషరతుగా కేసులన్నీ ఉపసంహరించుకోవాలి, వెంటనే విడుదల చేయాలి. రేవంత్ రెడ్డితో పాటుగా నలభై మంది ఎంత రైతులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసు విత్డ్రా చేసుకొని ఉపసంహరించుకొని రైతుల భూములు గుంజుకోమని మాట ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలి. మాట నిలబెట్టుకోకుండా పట్టుదల పోయి కొట్లాడితే నష్టపోయేది మీరే, మీ చరిత్రనే నష్టపోయేది.
మీరు ఎన్ని కేసులు పెట్టినా వాళ్ళు ఒంటరి కాదు. వాళ్ళ తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు, రైతులు, మొత్తం రైతులు, కులం లేకుండా అన్ని రకాల రైతులు అందరూ కూడా, సన్నకారు ప్రతి ఒక్క రైతు కూడా.
మెదక్ జిల్లాలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో సీఎం కప్ జిల్లా స్థాయి క్రీడా పోటీల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్పీ ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించారు. గ్రామీణ స్థాయి నుండి యువ క్రీడాకారుల ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ పోటీలు నిర్వహిస్తుందని జిల్లా కలెక్టర్ అన్నారు. రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించడానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ telangana వారు సీఎం కప్ గురించి చైతన్యం కల్పించి పట్టణ గ్రామీణ ప్రాంతాల నుండి ఎక్కువ క్రీడాకారులు పాల్గొనే విధంగా అవగాహన కల్పించామని తెలిపారు.
ఈ సీఎం కప్ అనేది మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో మండల స్థాయి, గ్రామ స్థాయి పోటీలు అన్ని కూడా ఇంతకు ముందే మనం కంప్లీట్ చేసుకున్నాం. సో ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకు అందరు కూడా, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ మీ అందరు కూడా సో కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ మీరు గ్రామ స్థాయిలో మంచి ఆ, ఆ, ప్రతిభ కనపరిచి మరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలలో కూడా మీరు ఆల్రెడీ ఆ మంచి ప్రతిభ చూపెట్టి అక్కడ కూడా విన్ అయ్యేసి సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ కి ఇక్కడికి వచ్చినారు. సో మీ అందరు కూడా పేరు పేరున అందరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ.
మెదక్ జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. లగచర్ల ఘటనకు నిరసనగా పట్టణంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ శ్రేణులతో కలిసి వినతి పత్రం సమర్పించారు. రైతులపై థర్డ్ డిగ్రీ ఉపయోగించి జైలులో పెట్టడం సరైనది కాదని విమర్శించారు. రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి జైలులో నిర్బంధించిన రైతులను విడుదల చేసే వరకు పోరాటం చేస్తామని తెలిపారు.
ఈరోజు యావత్ telangana లో ఉన్న ఎక్కడైతే రాజ్యాంగకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఈరోజు అందరం కూడా మరి ఒక వినతి పత్రాన్ని ఇవ్వదలుచుకున్నాం. ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగబద్ధమైన పరిపాలన కొనసాగించాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తూ రాజ్యాంగాన్ని పరి పరిహాసం చేసే విధంగా పరిపాలన కొనసాగిస్తుంది. కాబట్టి ఈ రోజు రాజ్యాంగాన్ని కాపాడాలి అని రాజ్యాంగ నిర్మాణకర్తకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో అనేక ఇబ్బందులకు గురైతుంది telangana ప్రజా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రైతాంగం. రైతాంగం అయితే ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఎక్కడైతే రైతులకు మంచి సాగవంతమైన భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ తీసుకునే ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. ముఖ్యంగా లగచర్ల ఇన్సిడెంట్ చాలా బాధాకరం. ఇప్పటికి ముప్పై ఐదు రోజులైతుంది వాళ్ళను జైల్లో పెట్టి వాళ్ళకు బేడీలు వేసి అక్కడ ఒక రైతుకు మరి ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ కూడా బేడీలు వేసి తీసుకెళ్లిన ఘనత అంటే వాళ్ళు ఏమైనా దేశద్రోహులా?
వాళ్ళు ఏమన్నా ఎవరినైనా ఇబ్బంది పెట్టిన వాళ్ళ? కేవలం వాళ్ళ భూములు వాళ్ళకి కావాలని ఆ భూముల్లో ఈ ఫార్మా పెట్టకూడదని చెప్పేసి మరి ప్రభుత్వంతో పోరాడిన వాళ్ళు, వాళ్ళు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకున్న వాళ్ళు, ప్రభుత్వం కోసం వినతి పత్రాలు ఇచ్చిన వాళ్ళు, మరి పెట్టొద్దని చెప్పేసి ఆ ప్రభుత్వకు వ్యతిరేకంగా వాళ్ళు నిలబడిన వాళ్ళు, మరి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టి ఇప్పటికి ముప్పై ఐదు రోజులైనా వాళ్ళ గురించి మాట్లాడతలేరు, వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ కేవలం వాళ్ళు నమ్ముకున్న భూ భూమాతను రక్షించుకోవడం కోసం చేసిన ప్రయత్నంలోనే వాళ్ళని దోషులుగా చిత్రీకరించి జైల్లో పెట్టడం జరిగింది. అక్కడే కాదు, కుట్ర ఎక్కడ జరుగుతుందంటే రేవంత్ రెడ్డి గారు తన పరిపాలన మీద దృష్టి పెడతలేరు. ఎందుకంటే ఎక్కడైతే మొన్నటికి మొన్న అందరం కూడా హాస్టల్లో పరిస్థితి ఎట్లుందని చెప్పి కమిటీ వేసి హాస్టల్లో మరి భోజనం ఎట్లా పెడుతుండ్రు పిల్లలకి.
ఏలూరు జిల్లాలోని కాంగ్రెస్ కార్యాలయంలో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల యాభై మూడవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిలకు పుట్టినరోజు శుభాకాంక్షలు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ షర్మిలారెడ్డి గారి యాభై మూడవ జన్మదినోత్సవ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఇవాళ అందరం కూడా ఆనందంగా కేక్ కట్ చేసుకోవడం, ఇవాళ మరి షర్మిలారెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి షర్మిలారెడ్డి గారు షర్మిలారెడ్డి గారి యాభై ఏడవ జన్మదిన యాభై మూడవ జన్మదినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఇవాళ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ షర్మిలారెడ్డి గారు అనేక కష్టాలు పడి ఆ రోజున జగన్ తోటి పాదయాత్రలో మూడు వేల కిలోమీటర్ల పైచులకు చేసినటువంటి గొప్ప నాయకురాలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించి మరి ఇలా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున ఏదైతే కళ్ళకన్నారో ఇవాళ మరి రాహుల్ గాంధీని ప్రధాని చేయటం ధ్యేయంగా పనిచేస్తాను అని చెప్పినటువంటి గొప్ప నేత మరి మన వైఎస్ షర్మిలారెడ్డి గారు. షర్మిలమ్మ గారు ఒకటే ఆలోచన, ఇవాళ కాంగ్రెస్ పార్టీని తిరిగి మళ్ళీ తిరిగి అధికారంలో తేవటానికి దేశంలో రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి కార్యకర్తలందరికీ ధైర్యం కల్పించి ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూర్చోబెట్టి ఒకటే చెప్తున్నారు. మనం ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి మరి వంద రో మరి వంద రోజులు అయినప్పటికీ ఆవిడ ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పారో అనేక సంక్షేమ కార్యక్రమాలు చెప్పారు, ఇవాళకి అమలు జరపట్లేదు. ఆ జరపకపోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి మీద సెక్కి మరి ఇచ్చినటువంటి మరి ఏదైతే అంబానీ అదానికి దగ్గర పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నారని చెప్తే దాని మీద కూడా ఎంక్వైరీ వేయట్లేదంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి అండర్స్టాండింగ్ ఏమిటో చెప్పాలి. అంటే ఈ ఇద్దరికి అండర్స్టాండింగ్ కలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ అనే విషయం అందరికీ అర్థమవుతుంది. ఈ నరేంద్ర మోడీ గారికి తల ఒగ్గి పనిచేయడానికి ఈ రాష్ట్రంలో ఎవరో ప్రజలు లేరు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వెంటనే మీరు కమిషన్ వేస్తారా, వాళ్ళు న్యాయ విచారణ జరిపించాలి. పదిహేడు వందల యాభై కోట్లు తీసుకుంటే మరి సైలెంట్గా ఉంటే ప్రజల మీద మాత్రం మీరు నాలుగు వేల కోట్ల పైచిలుకు భారం వేస్తే కట్టడానికి మేము సిద్ధంగా లేం. ప్రజల తరపున మేము ప్రజా క్షేత్రంలోకి వెళ్ళి పోరాటం కాంగ్రెస్ పార్టీ.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అంకెం సీతారాం ఆధ్వర్యంలో కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. షర్మిల జన్మదిన వేడుకలు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నామని తెలిపారు. రాష్ట్రంలో షర్మిలారెడ్డి వచ్చినప్పటి నుండి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గ్రామ స్థాయిలో బలోపేతమైందని తెలియజేశారు.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మా భీమవరం కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఎంతో ఘనంగా నిర్వహించి ఈ రోజు కేక్ కట్ చేసి కొంతమంది లేని పేదవాళ్ళందరికీ కూడా భోజనం కల్పించే చేసాం ఈ రోజున ఆవిడ మన షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అందరి తరఫున కూడా షర్మిలారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆవిడ పుట్టిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు కూడా ప్రజల కోసం వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి వెంటే ఉండి ఎంతో మందికి ఎన్నో సేవలు చేసిన ఘనత శ్రీమతి షర్మిలారెడ్డి గారిది.
మా ప్రియతమ నాయకురాలు వైఎస్ షర్మిల గారి పుట్టినరోజు మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నాము. మా షర్మిల గారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత ఎన్నో విజయాలు సాధిస్తున్నాము. గతంలో జరిగినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో నాలుగు వేల ఐదు వందల నుండి కాంట్రాక్ట్ వర్క్లను తీసివేస్తే ఆవిడ ధైర్యంతో అక్కడే ఉండి నిరాహార దీక్ష కూర్చుంటే నాలుగు వేల ఐదు వందల మందికి కూడా తిరిగి ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత ఆవిడది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు ఆవిడ. కాంగ్రెస్ పార్టీలకు అడుగుపెట్టిన తర్వాత తిరిగి ఆంధ్రప్రదేశ్లో మరి ఎంతో ముందుకు సాగుతుంది. గ్రామ గ్రామాల్లోని పట్టణాల్లో అన్ని చోట కూడా మేము ముందుకు వెళ్తున్నాము. ఆవిడకి ఎప్పుడు కూడా మేము సపోర్ట్ ఉంటాము. తిరిగి ఆవిడ మేము ఆంధ్రప్రదేశ్లో సీఎంగా చూడడం మా కోరిక. Wish you happy birthday Sharmilaji.
Andhra Pradesh Congress యొక్క అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పక్షాన వారు చేస్తున్నటువంటి సేవలను కొనియాడుతూ ఈరోజు ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు అంకెం సీతారామ గారి అధ్యక్షతన మరి జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా మరి శుభాలు కలగాలని కోరుకుంటూ, మరి నూరేళ్ల పాటు వారు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ysrcp నాయకుల ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ చైర్మన్ కొయ్యే మోషనురాజు సమావేశం నిర్వహించారు. భీమవరం పట్టణ ysrcp నూతన అధ్యక్షునిగా గాదిరాజు రామరాజును నియమించారు. రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి వచ్చిన రామరాజును పట్టణ అధ్యక్షునిగా ఎంపిక చేయడం పట్ల ysrcp శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. పార్టీలో ఏనాడు పదవులను ఆశించలేదని రామరాజు తెలిపారు. పేదల సూచనలకు అనుగుణంగా అందరి సహకారంతో భీమవరం పట్టణంలో పార్టీని ముందుకు నడిపేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తామన్నారు.
వారిని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మనకి అందరికీ పరిచయస్తులు అయినటువంటి గాదిరాజు రామరాజు గారిని టౌన్ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఆయన సౌమ్యుడు, అందరికీ కూడా తల్లో నాలుకలా ఉంటారు. మరి అందరితో కానీ స్నేహభావంతో పనిచేస్తారు. అన్ని మతాలతో కానీ కులాలతో కానీ సఖ్య సఖ్యత సంబంధం ఉంది. ఆయన్ని ప్రతిపాదిస్తున్నాను. ఎవరికైనా అభ్యంతరం ఉంటే తెలియపరచవలసిందిగా సభాముఖంగా కోరుతున్నాను.
నన్ను పట్టణ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు అందరికీ శిరసు వంచి నా పాదాల వందనాలండి. అలాగే నేను ఇవాళ రాజకీయాలకి కొత్త ఏం కాదండి, మాది పుట్టకే రాజకీయ పుట్టుక పుట్టాము. మా తల్లి కీర్తిశేషులు గాదిరాజు కృష్ణవేణి గారు అందరికీ తెలుసు ఇక్కడ. అలాగే తండ్రి సత్యనారాయణ రాజు గారు. పూర్వం నుంచి రాజకీయాల్లోనే ఉన్నాం, కానీ ఏ రోజుని పదవులు ఆశించలేదు. పార్టీకి సేవ చేయడంలో ముందున్నాం, కానీ పదవుల్లో ఎప్పటికీ వెనకాలే ఉన్నాం. కాబట్టి ఈ రోజున నాకు ఈ పట్టణ అధ్యక్షులు ఇవ్వడం అనేది ఒక పూల కిరీటం కాదు, ముళ్ళ కిరీటంగా నేను భావించి ఆ ముళ్ళు గుచ్చుకుంటామంటే ప్రతిరోజు నేను మెలుకొని ప్రతిరోజు పార్టీకి సేవ చేస్తానని, పార్టీని ముందుకు నడిపిస్తానని మీకు మాటిస్తున్నాను.
కదిరి పట్టణంలోని శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంకు సంబంధించిన కోనేరు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పరిశీలించారు. ఈ విషయంపై దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇంజనీరింగ్ అధికారులతో సాంకేతిక వాస్తు నిపుణులు స్థాపతితో ఎమ్మెల్యే చర్చించారు. రాబోయే బ్రహ్మోత్సవాల నాటికి కోనేరు సిద్ధం చేస్తామని అన్నారు.
లేదు చేస్తామయ్యా ఏమన్నా.
స్వామివారు మిమ్మల్ని అదే పనికి తెప్పించాడు డెవలప్మెంట్ కోసం నేను అనుకున్నా.
ప్రదక్షిణంగా పోతాను.
కానీ యాక్చువల్గా సార్ ఇది ప్రాకార మండపం అనేది స్టోన్ స్ట్రక్చర్ తో ఉండేది. దానికి అటాచ్మెంట్ చేసి మళ్ళీ ఆర్సీసీ చేశారు.
జమిలీ ఎన్నికల బిల్లును లోక్సభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికల నిర్వహణకు ఉద్దేశించిన ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రణాళిక ఎట్టకేలకు పార్లమెంటు ముందుకొచ్చింది. దీనికోసం ప్రతిపాదించిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు మరో బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.